ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలామంది కామెంట్స్లో నన్ను గత కొద్ది రోజులు అడుగుతూ ఉన్నారు. నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎండింగ్లో వచ్చేసి అసలు అది YCPలు ఇంప్లిమెంట్ చేశారా చేయలేదా, దానివల్ల ప్రజలకి నష్టమా లాభమా అసలు ఏంటి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకే, ముందుగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఈ భూములకు సంబంధించిన సర్వేలు అవన్నీ చేసి రికార్డులన్నీ పరిశీలించి మీ పాతవి ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేసి మీకు కొత్తగా ఇస్తారనమాట. అది ఎలా? మీ డీటెయిల్స్ అన్ని సిస్టంలో ఎంటర్ చేసి మీ పేరున ఒక డాక్యుమెంట్ రెడీ చేసి దానిని మీకు ఇస్తారు. ఎలా? PDF file లేదు అన్నప్పుడు జస్ట్ మీకు ప్రింట్అవుట్ ఇచ్చేస్తారు అంతే. స్టాంప్ పేపర్స్ ఉన్నాయే, non judicial stamp papers అంటారు. ఇవి ఆల్రెడీ వీళ్ళు కొత్తగా సిఆర్డి కార్డ్ అని చెప్పేసి 2.0 అని చెప్పేసి కొత్త సాఫ్ట్వేర్ ఒకటి యూజ్ చేసి ఆల్రెడీ మనం జనరల్గా రిజిస్ట్రేషన్ ఆఫీసుల దగ్గర స్టాంప్ పేపర్లు కొంటాం, 500 రూపాయలు 100 రూపాయలు స్టాంప్ పేపర్లు ఉంటాయి. ఇవి నాసిక్ నుంచి వస్తాయి. హర్షద్ మెహతా కాదు, పప్పు యాదవ్ సమ్మెవరో ఈ మధ్య వెబ్ సిరీస్ కూడా ఒకటి వచ్చింది అప్పుడు, మొత్తం డూప్లికేట్ స్టాంప్ పేపర్లు చేస్తాడు మొత్తం, అదే పెద్ద కథలే. సరే, ఇప్పుడు ఏంటి ఇక్కడ ఆ స్టాంప్ పేపర్లు అన్ని తీసుకురావట్లా. ఇక్కడ వచ్చి ఏం చేస్తున్నారు, కొత్త సాఫ్ట్వేర్ ఒకటి ఇది చేసి అందులో ఈ స్టాంప్ పేపర్స్ పెడుతున్నారు. నీకు మొత్తం సిస్టంలోనే అన్నీ కూడా ఇంకా కొనుక్కునే వాళ్ళు వాళ్ళ డీటెయిల్స్ మొత్తం అందులో ఎంటర్ చేయాలి, అమ్ముకునే వాళ్ళ డీటెయిల్స్ అని అందులో ఎంటర్ చేయాలి. రిజిస్ట్రేషన్ ఆఫీస్ వాళ్ళు అది చూసి ఏం చేయాలి, ఆ డీటెయిల్స్ కరెక్టా కాదని ఇంటికి వచ్చి చెక్ చేసుకుని అన్ని కరెక్ట్ అని చెప్పేసి అన్నారు. అలా రాకుండా అన్ని కరెక్ట్నే ఉన్నాయిలే, కొన్నోడు సంతకం పెట్టాడు, అమ్మినోడు సంతకం పెట్టాడు, ఇంకేదైనా మనం కూడా సంతకం పెట్టేదాన్ని సంతకం పెడితే అయిపోయాయి. సో అందులో అబద్ధం అంటే అబద్ధం, నిజం అంటే నిజం అన్నట్టు అనుకోవాలి. తర్వాత ఇది ఎంత అయిందా, అమ్మిన వాళ్ళు సంతకం పెట్టారు, కొన్న వాళ్ళు సంతకం పెట్టారు, సబ్ రిజిస్టర్ సంతకం పెట్టారు, దాన్ని కూడా మళ్ళీ స్కాన్ చేసి ఆన్లైన్లో అప్లోడ్ చేసిన తర్వాత ఇంకేముంటుంది, మీ ఒరిజినల్ ఫైల్ వాళ్ళ దగ్గర ఉంటుంది. మీకేమి ఇస్తారు వాళ్ళు, జస్ట్ సాఫ్ట్ కాపీ ఇస్తారు. మీకు PDF file WhatsApp చేస్తారు, లేదంటే ప్రింట్అవుట్ తీసి ఇవ్వండి అని చెప్పేసి అంటారు. అంతే మీ దగ్గర ఉండే పేపర్లు. ఒరిజినల్స్ అన్ని ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాయి, రిజిస్ట్రేషన్ ఆఫీస్ దానిలో ఉంటుంది. సో ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, ఇలా చేయటం ద్వారా నువ్వు రేపు మా ఒరిజినల్ పేపర్లు నీ దగ్గర ఉన్నాయి కాబట్టి నువ్వు ఆల్రెడీ రాష్ట్రంలో ఉన్నటువంటివి అన్నీ కూడా తాకట్టు పెట్టుకుంటా పోయినావు ప్రభుత్వాన్ని, ఇక మావే తాకట్టు పెడతావు కదా, ఇంతే కదా బాబు అని అన్నారు. 2 years back ఇదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది అమల్లోకి వచ్చిన మూమెంట్లో ఎంతోమంది లాయర్లు, డాక్యుమెంట్ రైటర్లు గోలగోల చేస్తున్నారు, వద్దు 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 అని. ఎందుకు? ఆల్మోస్ట్ ఇంకెలా అంటే వాళ్ళు పొట్టగొట్టినట్టే. అంటే ఇక్కడ జనాలకి సంబంధించి ఏ రకంగా లేనిపోయినటువంటి కన్ఫ్యూజన్లోకి వీళ్ళు నెట్టేసినట్టే. ఆ మూమెంట్లో కొంతమంది ఓపెన్గా లాయర్లు ఏమన్నారు, మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇవి గవర్నమెంట్ దగ్గర ఉంటున్నాయి కదా, మీరేం చేస్తారంటే మీ ల్యాండ్ మీద మీరు లోన్ తీసుకోండి, అప్పుడు మీ ల్యాండ్కి సంబంధించిన బ్యాంకులు చెక్ చేస్తే ఆల్రెడీ లోన్ ఉందని తెలిస్తే లోన్ ఎవరు, లోన్ ఏమీ లేదు అన్నప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్స్ పలానా తెచ్చారు అన్నప్పుడు వాడు లోన్ ఇచ్చేస్తాడు. ఇంకేముంది మీరు నట్టేట మునిగిపోయినట్టే అని చెప్పి అన్నట్టుగా అది చేసుకుంటూ వచ్చింది. ఇప్పుడు సర్వే చేశారు, ల్యాండ్స్ అన్నారు, అదనేది అన్నారు కదా, దీనికి సంబంధించి ఎలా అంటే ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో మెయిన్ ఈ సర్వేలు అవి ఇవి చేశారు. నేను పట్టించుకోలే, నేను నా భూమి నాదన్నట్టుగా నేను ఉన్నా. ఈలోపు ఒక అతను వచ్చి డిస్ప్యూట్ రైజ్ చేశాడు. ఏ ఆ ల్యాండ్ వాడిది కాదు నాది అన్నాడు. అప్పుడు ఈ రిజిస్ట్రేషన్ ఆఫీస్ సంబంధించి ఒక అప్లేట్ ఆఫీసర్ ఉంటాడు, గవర్నమెంట్ అపాయింట్ చేసింది. ఫర్ ఎగ్జాంపుల్ YCP government అధికారంలో ఉంది, వాళ్ళు అపాయింట్ చేస్తారు అతను. Then అతను ఏం చేయాలి, ఈ భూమి ఎవరైతే వచ్చి డిస్ప్యూట్ రేస్ చేశాడో అతనిదా, లేదు ఒరిజినల్ ఎవరైతే ల్యాండ్ ఉందో వాళ్ళదా అని అతను చెక్ చేసి చూడాలి. ఈ మూమెంట్లో 2 సంవత్సరాలు గడిచింది, నువ్వు అసలు పట్టించుకోలే. ఒరిజినల్ డాక్యుమెంట్లు నా దగ్గర ఉన్నాయి, వాడెవడో వచ్చి వాడిదంటే నేను పట్టించుకునేది ఏంటారో నువ్వు అనుకున్నావు. 2 సంవత్సరాల తర్వాత నువ్వు సైలెంట్గా ఉన్నావు, పట్టించుకోలేదు కదా, ఆటోమేటిక్గా నీ ల్యాండ్ ఎవరైతే డిస్ప్యూట్ రేస్ చేస్తారో అతని పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోయింది, మొత్తం ఆన్లైన్లో ఉండిద్ది అంతే. ఇది ఇప్పుడు అంతా కూడా గగ్గోలు పెడుతుంది అదే. అసలు ఎవడ ల్యాండు, ఎవడ ఒరిజినల్ పేపర్లు ఎక్కడ ఉంటాయి, మధ్యలో వచ్చి ఎవడ వచ్చి డిస్ప్యూట్ రేస్ చేసేది ఏంటి అని చెప్పేసి ఇది. ఓకే, ఇదంతా అయింది కదా. ఇక సరే, నీ ల్యాండ్ నీదే రబ్బాయి, నువ్వు ఇక్కడ అమ్మాలి అనుకున్నావు. Then ఇప్పటివరకు ఏంటి, నీ ల్యాండ్ పేపర్లు నీ దగ్గర ఉన్నాయి, ఈ మామూలుగా ఈసీ అంటారు, ఎన్కంబర్ సర్టిఫికేట్ అంటారు, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో బయట మీ సేవలు దొరుకుతాయి. చూసుకొని ఎన్ని గజాలు ఉంది, ఎంత ఏంటి, సర్వే నెంబర్ ఏంటి చూసుకున్నారు, అన్నీ కరెక్ట్ ఉన్నాయి, ఓకే రైట్. ఒక డాక్యుమెంట్ దగ్గరికి వెళ్తాం, టైప్ చేపిస్తాం, అమ్మేవాడికి అమ్మేస్తాం, డబ్బులు తీసుకుంటాం, అయిపోయింది రిజిస్ట్రేషన్. ఇప్పుడు అలా కాదు, నువ్వు అమ్మాలన్నా ఈ అప్పిలేట్ ఆఫీసర్ ఉన్నారే అతని దగ్గర పర్మిషన్ తీసుకోవాలి, అతను ఓకే చేయాలి, అతను ఎన్ఓసి ఇవ్వాలి. నీ ల్యాండ్కి అసలు వాడెవడో వచ్చి ఎన్ఓసి ఇచ్చేది ఏంటి అసలు, ఇది ఒక గోల ఇక్కడ. తర్వాత ఒక డిస్ప్యూట్ రైజ్ చేశాడు, హెచ్ఎత్ అది నాదిరా బాబు అని కరెక్ట్గా ఉన్నాయి, నాకు వేరే పార్టీ రెడీగా ఉంది, వాడు భూమి అమ్మాలి అని నువ్వు అనుకున్నావు, అమ్ముదామని చెప్పి రెడీ అవుతున్నావు. నీ రిజిస్ట్రేషన్ కాదు, ఎందుకు నీది అలా డిస్ప్యూట్లో ఉంది, అది సాల్వ్ అయ్యాక నువ్వు అమ్ముకోవాలి. దీన్ని బట్టి నీకేమర్థమవుతుంది, నీ ల్యాండ్ నువ్వు వేరే అమ్ముతావు తెలిసింది, మధ్యలో ఒకడు ఎవడో బ్రోకర్ గాడో వేస్ట్ గాడో ఎవడో వచ్చాడు, ఆ ల్యాండ్ ప్రజెంట్ ట్రాన్సాక్షన్ ఆగాలనుకున్నాడు. దాన్ని ఏం చేస్తాడు, డిస్ప్యూట్ రైజ్ చేస్తాడు. అది తెగే వరకు నువ్వు అమ్మటానికి లేదు, అవతల కొనటానికి లేదు. ఇది ఒక చట్టమా తూ అని వస్తున్నారు ఇప్పుడు జనాలు. ఆల్రెడీ ట్రయల్ అన్నట్టుగా 16 రిజిస్ట్రేషన్ ఆఫీసర్లు ఏదో ట్రయల్ కూడా చేసినట్టున్నారు. ఇది అంతా వర్కౌట్ అయ్యట్లేదురా బాబు అని తేడా కొందరా బాబు అని చెప్పేసి ఎక్కడెక్కడ ఆపేశారు. బట్ ఇప్పటికీ ప్రజెంట్ అయితే ఆ సిస్టమ్ అయితే నడుస్తుంది అంటున్నారు. మరి ఏపీలో ఉన్న నాకు క్లారిటీ ఇవ్వండి అది, ఓకేనా? బయట స్టాంప్ పేపర్లు ఉండటం లేదా, అండ్ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ఈ డాక్యుమెంట్ ఇస్తున్నారా, ఈ స్టాంపులు అమ్ముతున్నారా, అదైతే క్లారిటీ ఉంది నాకు, ఓకేనా? సో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి మొత్తం ఇదండి తలనొప్పి.
ఇప్పుడు క్లారిటీ స్టార్టింగ్ చెప్పినట్టుగా ధర్మాన ప్రసాదరావు ఏపీ రెవెన్యూ మంత్రి ఆయనే కదా, ఏమన్నాడంటే, అరే నాయన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చిన మాట నిజమే, కానీ అది అమలు చేయలేదు కదా, మేము అమలు చేయమది. ఎందుకు? ఏకాభిప్రాయం రావాలి, రావట్లేదు ఎవరి దగ్గర నుంచి. బట్ థింగ్ is అది కేంద్రం చెప్పిందిరా బాబు, బీజేపీ వాళ్ళు ఉన్నారే, ఆ బీజేపీ వాళ్ళు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలు చేయడని వాళ్ళు చెప్పారు, అర్థమైందా అని అన్నాడు. సో ఇక్కడ నా పాయింట్, కేంద్రం అంటే అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కేంద్రంలో వాళ్ళు రాష్ట్రాలకు సంబంధించి ఏది కూడా ప్రెజర్ పెట్టలేరు, మీరు ఇది చేయాలని అనలేరు. ఓన్లీ దేశ భద్రత విషయంలో మాత్రమే వాళ్ళకి ఫుల్ రైట్స్ ఉంటాయి, అదర్వైజ్ స్టేట్కి ఫుల్ రైట్స్ ఉంటాయి, రాష్ట్రం ఏం జరగాలి ఏంటి అనే దానికి సంబంధించి. ఇక్కడ మొన్న మీటర్లు పెట్టారు చూసారా, ఉచిత మోటార్లో దాన్ని ఏమంటారు, రైతులకి ఉచిత విద్యుత్ కనెక్షన్స్ ఉన్నాయే, అక్కడ మోటార్లు పెట్టారు ఏపీలో. అదో పెద్ద స్కామ్, తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం. రేపు గవర్నమెంట్ మారిందంటే ఖచ్చితంగా దానిలో ఈజీగా లోపలికి వెళ్తారు చాలామంది. పాయింట్కి వస్తున్నా, అక్కడ కేంద్రం ఏం చెప్పింది, రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తున్నారు కదా, దానికి మీటర్లు పెట్టండి అన్నారు. తెలంగాణ కేసీఆర్ ఏమన్నాడు, మేము బరాబర్ మేము పెట్టారా భయ్, నువ్వు ఇప్పుడు మీటర్లు పెట్టమంటావు, ఆ తర్వాత వచ్చేసేమో ఎంతైతే కాలేదో అంత డబ్బులు మీరు వచ్చేసి కట్టండి, గవర్నమెంట్ మీకు రిఫండ్ చేసిద్ది అంటారు, 1.25 లక్ష తలనొప్పులు అంటే మాకు వద్దురా బాబు అన్నారు. దాన్ని కేంద్రం ఏం చెప్పింది, అరే నాయన వాళ్ళు ఎంత వాడుతున్నారు ఏంటి కనీసం లెక్క ఉండాలి కదా, దానికోసం మేము పెట్టమన్నామని చెప్పేసి వాళ్ళు అన్నారు. కాదు కూడదు, ఎంత పెద్ద ప్రాసెస్ మాకు వద్దంటే వద్దని తెలంగాణ గవర్నమెంట్ అంది. దానివల్ల ఏమైనా నష్టమా? ఏం కాలేదుగా. ఏపీ వాళ్ళు ఏం చేశారు, ఎవరైతే ఈ ఉచిత విద్యుత్ వాడుకునే వాళ్ళకి మీటర్లు కనుక పెడితే ఆ రీడింగ్ ఏమైనా నమోదు చేస్తూ ఉంటే మీరు మీకు ఎంత లోన్ ఇస్తామో, కేంద్రం నుంచి ఎంత గ్రాంట్ ఇస్తామో ఏదో చెప్పారు వాళ్ళు. దాన్ని ఇంకేమైనా మీటర్లు పెట్టేశారు. తెలంగాణలో పెట్టలా, ఏమైనా ఇబ్బందా? ఏం కాలా. ఏపీ వాళ్ళు పెట్టారు, వాళ్ళకి ఏదో కేంద్రం నుంచి ఎంత సబ్సిడీనో లోనో సమ్ ఏదో ఇస్తానండి డబ్బు కోసం. అలాగే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా అమలు చేయాలా లేదా, అసలు బిల్లు తేవాలా లేదా, అదంతా కూడా రాష్ట్రానికి సంబంధించిన విషయం. మెయిన్ ఇక్కడ ఏంటంటే కేంద్రం యొక్క ఆలోచన, సివిల్ కేసులు ఎక్కువగా అత్యధికంగా కొన్ని కోట్లలో కేసులు ఉన్నాయి కోర్టుల్లో. ఏంటంటే చిన్న చిన్న ఇష్యూసే, కోర్టుల్లో వాయిదాలు అవి ఇవి రకరకాలు ఉంటూ ఉన్నాయి. ఇలా కాకుండా ఒక అప్పలేట్ ఆఫీసర్ ఉండి గవర్నమెంట్ చేత అపాయింట్ అయిన వ్యక్తి కనుక ఉండి అతని సమక్షంలో తప్పు ఒప్పు అని క్రాస్ చెక్ చేసుకొని అన్ని ఆన్లైన్ కనుక ఉంటే వన్స్ ఎవరైనా కొనగానే అతని పేరు మ్యూటేషన్ కూడా అయిపోయింది, ఎక్కడ కూడా తప్పులు జరగనేది అతని వాళ్ళ ఇంటెన్షన్. బట్ ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి అధికారులు కానీ, లోకల్గా ఉన్నటువంటి పనికి మన చెత్త డాష్ గాలు కానీ కావాలని భూమి కొట్టానని అనుకున్నా, అందులో నేను ఇరికించి లోపలికి కూడా జైలుకి పంపాలని అనుకున్నా, వీళ్ళు ఏదో ఒకటి చేసేయచ్చు. సో అంత తేడాగా మన దగ్గర ఉన్నారు. అందుకే ఇప్పుడు ప్రతిపక్షాలు భయపడతా ఉన్నారు. ఇది ఓవరాల్గా 100% నేను చెప్తున్నా, వాళ్ళు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయితే బిల్ పాస్ చేశారు, బట్ అమలు అయితే చేయలే. ట్రయల్ వర్షన్ చూద్దామని చూసినారు తప్ప తేడా కొట్టింది, వద్దురాబాబుని ఆపారు. ఇప్పుడు ఏపీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నాకు తెలిసైతే అమలులో లేదు.
రేపు వేరే గవర్నమెంట్ వచ్చాక ఆల్రెడీ పెట్టిన బిల్లు ఏదో దాన్ని తీసి అవతల పడేస్తారు, ఇంక ఇబ్బంది లేదు. ఒకవేళ జగన్ కనుక మరలా గెలిస్తే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి తెద్దామని అనుకుంటే ప్రతిపక్షాలు ఊరుకోరు, జనాలు ఊరుకోరు, దాంతో దాన్ని క్లోజ్ చేస్తారు ఆ బిల్లును కూడా. నాకున్నటువంటి ఫీడ్బ్యాక్ కావచ్చు, ఒపీనియన్ కావచ్చు, అబ్జర్వేషన్ కావచ్చు, మొత్తం ఇదే.